Welcome to SVR ACADEMY. ISRO నిన్న ఇండియన్ నేవీ కోసం ఒక కమ్యూనికేషన్ శాటిలైట్ని లాంచ్ చేసింది. ఈ కమ్యూనికేషన్ శాటిలైట్ GSAT-7R, దీన్ని CMS-03 అని కూడా పిలుస్తారు. ఇది ఇండియన్ నేవీకి సంబంధించి ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ, ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి వార్షిప్స్కి కానీ, ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి అదర్ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేస్తూ వీడియో ఫైల్స్ కానీ, ఆడియో ఫైల్స్ కానీ, టెలికమ్యూనికేషన్ సిస్టాన్ని కానీ కనెక్షన్స్ని ఎస్టాబ్లిష్ చేస్తుంది అనమాట. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇది మనం ఇండిజినస్గా తయారు చేసుకోవటం వల్ల ఫారెన్ మీద డిపెండెన్సీ తగ్గింది. దాంతో సెక్యూర్ అండ్ ట్రాన్స్పరెంట్ కమ్యూనికేషన్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగిందనమాట. ఆత్మనిర్భరతని సాధించాం. యాక్చువల్గా మనం స్పేస్ సైన్స్లో ఎప్పుడో ముందున్నాం. అయినప్పటికీ కూడా 4000 kgs కన్నా ఎక్కువ ఉన్నటువంటి శాటిలైట్స్ని లాంచ్ చేసే వెహికల్స్ని మనం రీసెంట్గానే డెవలప్ చేసాం. ఇప్పుడు ఈ GSAT-7R అనేది 4400 కేజీల బరువు ఉన్నటువంటి ఉపగ్రహం. సో సమాచార వ్యవస్థని సృష్టించేటువంటి ఒక ఉపగ్రహం. ఈ ఉపగ్రహం 4400 కేజీలు ఉంటుంది. 4400 kgs communication satellite ఇది. ఈ 4000 kgs కన్నా ఎక్కువ ఉంటే PSLV కానీ GSLV కానీ ఇవి తక్కువ వెయిట్నే మోసుకెళ్ళగలుగుతాయి. మరి ఎక్కువ వెయిట్ని మోసుకెళ్ళగలిగేటువంటి LVM3ని డెవలప్ చేశారు మన వాళ్ళు. ఇది 8 లాంచెస్ జరిగినాయి ఇప్పటి వరకు. నిన్న రీసెంట్ GSAT-7Rని తీసుకెళ్ళినటువంటి ఈ LVMతో సహా ఈ 8కి 8 సక్సెస్ అయినాయి. ఈ లాంచ్ వెహికల్ మార్క్ 3 అనేది బాహుబలి రాకెట్ అనమాట. అంటే హెవీ వెయిట్స్ని లాంచ్ చేసే కెపాసిటీ దీనికి ఉంటుంది. అందుకనే 4400 కేజీల హెవీయెస్ట్ ఇండియాస్ కమ్యూనికేషన్ శాటిలైట్ అయినటువంటి GSAT-7R or CMC-03ని ఇది మోసుకెళ్ళగలిగింది అనమాట. ఓకే, అయితే ఇంతకుముందు మనం ఫ్రాన్స్ మీద, ఫ్రెంచ్ గయానా నుంచి డిపెండెన్సీగా ఎరీనా రాకెట్స్ మీద డిపెండ్ అయ్యేవాళ్ళం హెవీ వెయిట్ రాకెట్స్ని లాంచ్ చేయడానికి. ఇప్పుడు మనం గగన్యాన్ మిషన్ని కూడా చాలా సులభతరం చేసుకోవడానికి అవకాశమైనటువంటి, అంటే హెవీ వెయిట్ని లిఫ్ట్ చేస్తుంది అంటే ఆటోమేటిక్గా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళటానికి గగన్యాన్ మిషన్కి మనకి LVM3 అనేది రెడీ అయింది అని చెప్పుకోవచ్చు అనమాట. సో మొత్తానికి ఈ శాటిలైట్ని జియో ట్రాన్స్ఫర్ ఆర్బిట్లో ప్లేస్ చేయడం జరిగింది. జియో ట్రాన్స్ఫర్ ఆర్బిట్ అంటే ఏంటంటే, జియో సింక్రనస్ ఆర్బిట్ అంటే ఎర్త్ ఇలా ఉంటే ఇది జియో సింక్రనస్ ఆర్బిట్. దీంట్లోకి వెళ్ళే ముందుగా ఒక సెమీ ఆర్బిట్ ఉంటుంది, దాన్ని జియో ట్రాన్స్ఫర్ ఆర్బిట్ అంటారు. దానిలో నుంచి ఇది జియో సింక్రనస్ ఆర్బిట్లోకి మళ్ళీ వెళ్తుంది అనమాట. దీనికి 4 to 5 weeks time తీసుకుంటుంది. ప్రస్తుతానికైతే జియో ట్రాన్స్ఫర్ ఆర్బిట్లోకి దీన్ని ప్రవేశపెట్టారు. దీన్ని ఇక్కడ నుంచి జియో సింక్రనస్ ఆర్బిట్లోకి షిఫ్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి 4 to 5 weeks పడుతుంది. అయితే మిషన్ మాత్రం కంప్లీట్గా సక్సెస్ అయిందిగా మనం దీన్ని పరిగణించవచ్చు. ఎనీవే అండి, thank you, have a nice day.